So అట్లనే బ్యాక్ పెయిన్ వచ్చిందనగానే కొంతమంది భయపడుతూ ఉంటారు సార్, అంటే కిడ్నీకి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి. అంటే ఈ భయం కరెక్టే అంటారా?
కరెక్టేనమ్మా. ఈవెన్ కిడ్నీలో ప్రాబ్లం ఉన్నా, కిడ్నీలో స్టోన్ ఉన్నా కానీ చాలామందికి బ్యాక్ పెయిన్ లాగా ప్రజెంట్ అవుతుంది. బట్ యూజువల్గా అది ఫ్లాంక్స్లో ఉంటారు, అంటే నడుము ఒక పక్కన ఉంటుంది. అది ఓన్లీ కిడ్నీ ప్రాబ్లం ఎప్పుడు యూజువల్గా యూనిలేటరల్, అంటే ఒక సైడ్ మాత్రమే ఉంటుంది, ఏదో రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ. అండ్ కిడ్నీలో స్టోన్ ఉన్నప్పుడు వచ్చే నొప్పి విపరీతంగా ఉంటుంది. అది సడన్గా వస్తుంది, ఒక రోజు రెండు రోజులోనే వస్తుంది, విపరీతమైన నొప్పి వస్తుంది. యూజువల్గా వామిటింగ్స్ అట్లా అసోసియేటెడ్గా ఉంటుంది. సో అవన్నీ ఉంటే అవి కిడ్నీకి సంబంధించింది. అవి లేకుండా ఎప్పుడు నెలల తరబడి ఉండే నొప్పులు యూజువల్గా కిడ్నీ ఉండవు. కిడ్నీ ప్రాబ్లం 2-3 డేసే మనం భరించలేనంతగా ఉంటాయి. వాటిని మనం పొద్దున కానీ వాళ్ళే పెయిన్కి భయపడి హాస్పిటల్కి వెళ్తారు. బ్యాక్ పెయిన్ అనేది అట్లా ఉండదు, స్లోగా స్టార్ట్ అయ్యి స్లోగా పెరుగుతూ చాలా రోజుల పాటు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో అది మెయిన్ డిఫరెన్షియేటింగ్ పాయింట్.
ఓకే.
1-2 డేస్లో స్టార్ట్ అయ్యి వామిటింగ్స్ ఉండి సివియర్గా పెయిన్ ఉందంటే యూజువల్గా కిడ్నీ ప్రాబ్లం అని అర్థం.
ఓకే.
బట్ ఏదైనా అంత సివియర్గా ఉంటే అది కిడ్నీ అయినా బ్యాక్ అయినా కానీ ఇమీడియట్గా కన్సల్ట్ అవ్వడం బెటర్.
ఓకే సార్, ఇంకా ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ బ్యాక్ పెయిన్ సిమ్టమ్ అనేది కనిపిస్తుంది?
బ్యాక్ పెయిన్ అనేది యూజువల్గా 90% of the times spinal canal కానీ మజిల్స్ కానీ ఇందాక మనం అనుకున్నట్టే ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా. కిడ్నీ ప్రాబ్లం ఉన్నా కానీ ఒక్కొక్కసారి బ్యాక్ పెయిన్ రావచ్చు. కొంతమందికి ఈవెన్ గ్యాస్ సమస్య, మనకి గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నా కానీ బ్యాక్కి రేడియేషన్ అయ్యి అంటే రెండు భుజాల మధ్యలో నొప్పి రావడం జరుగుతుంది. ఈవెన్ గాల్ స్టోన్ ఇలియస్ అంటారు, వాటి వల్ల కూడా అట్లా రావచ్చు. థర్డ్ థింగ్, పొట్టలో ఏమన్నా ట్యూమర్స్ కానీ పొట్టలో ఏమన్నా అబ్నార్మాలిటీ ఉన్నా కూడా వెనక వైపుకి కొంచెం పెయిన్ రేడియేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇవి యూజువల్గా తక్కువ పర్సెంట్, అంటే 90 to 95% of the పేషెంట్స్కి యూజువల్గా స్పైనల్ కార్డ్ అంటే వెర్టిబ్రల్ కాలంలో తేడా ఉంటేనే అట్లా వస్తుంది.
ఓకే. సో ఈ బ్యాక్ పెయిన్ సివియారిటీని తెలుసుకోవడానికి ఎలాంటి పరీక్షలు ఉంటాయి సార్?
బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు యూజువల్గా ఇమీడియట్గా మనం అంటే వన్ వీక్ 10 డేస్ నుంచి ఉన్న వాటికి సింపుల్ ఎక్స్రే 300-400 రూపీస్తో చేసుకోవచ్చు. సింపుల్ ఎక్స్రే చేస్తే బోన్స్లో ఏమైనా పెద్ద ప్రాబ్లం ఉందా ఏంటనేది మనకి సింపుల్గా తెలుస్తుంది. బట్ ప్రొలాంగ్డ్గా ఎక్కువ రోజుల పాటు ఉంది పెయిన్, సిగ్నిఫికెంట్ సిమ్టమ్స్ ఉన్నాయి, డేంజర్ సైన్స్ ఉన్నాయంటే మాత్రం ఎంఆర్ఐ స్కాన్, ఎంఆర్ఐ చేస్తే దాంట్లో మనకి క్లియర్గా బోను, ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ ప్రాబ్లం ఉన్నా లేదా నరాలకు సంబంధించిన ప్రాబ్లం ఉన్నా కంప్లీట్గా మొత్తం బ్యాక్ మొత్తం పైనుంచి కింద దాకా మొత్తం క్లియర్గా చూసుకోవాలంటే ఎంఆర్ఐ స్కాన్ సరిపోతుంది. అండ్ ఎంఆర్ఐకి రేడియేషన్ కూడా ఉండదు, అంటే దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. 1కి 4 సార్లు అయినా తీయొచ్చు, దానికి పెద్ద ఇబ్బంది ఉండదు. కాబట్టి MRI is safest investigation for back pain. Back pain వస్తే ఎంఆర్ఐ బెటర్ ఆప్షన్.
ఓకే.